అయితే వాళ్ళ మీద రౌడీ షీట్ ఉందో ఈ షీట్ హోల్డర్స్ మళ్ళీ వేరే కేసులో, వేరే కొట్లాట కేసులు కానీ, లేకపోతే అదర్ చీటింగ్ కేసులు కానీ, అదర్ ల్యాండ్ ఇష్యూస్లో కానీ, అదర్ ప్రాపర్టీస్ సంబంధించినటువంటి ఇష్యూస్లో కానీ ఎక్కడా కూడా ఎంటర్ అవ్వకూడదు. అలా ఎంటర్ అయిన పక్షంలో అయితే వాళ్ళ మీద మళ్ళీ వేరే యాక్షన్కి వెళ్ళవలసి వస్తుంది. మీ ఓల్డ్ కేసెస్ ఎన్ని కేసులు ఉన్నాయి, అదేవిధంగా మనకి మొత్తం టోటల్గా వీళ్ళ మీద ఎక్స్టార్మెంట్కి వెళ్ళొచ్చా, పీడీ యాక్ట్కి వెళ్ళొచ్చా అనేది కూడా మేము వెరిఫై చేస్తాం. ఫర్దర్ ఏదైనా ఒక చిన్న కేసులో ఇన్వాల్వ్ అయినా సరే మాత్రం మీకు బాగోదు. అర్థమైందా? చాలా జాగ్రత్తగా ఉండండి, గుడ్ క్యారెక్టర్ తోటి ఉండండి. మీరు మంచి క్యారెక్టర్ తోటి ఉండి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఏ కేసులు కూడా ఏమీ లేవు అని అంటే మాత్రం షీట్ క్లోజింగ్కి పై ఆఫీసర్ ఉత్తర్వు ప్రకారం కూడా వాళ్ళకి ప్రపోజల్స్ పెడతాము. అదేవిధంగా మెడికల్ గ్రౌండ్స్ ఉన్నా, అదర్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏదున్నా సరే మీ మీద కేసులు లేవు, మంచి సత్ప్రవర్తనతో వీళ్ళందరూ కూడా మెలుగుతున్నారు అని అంటే మాత్రం వాళ్ళ షీటు క్లోజింగ్ కూడా పెడతాం. అలాగే మళ్ళీ ఒక్క కేసు మీకు ఏదన్నా వన్ సిక్స్టీ రిపోర్ట్ అయినా, చిన్న ఒక్క కేసు మీ మీద రిజిస్టర్ అయినా సరే ఈ షీటు మళ్ళీ ఇంకొక టెన్ ఇయర్స్ వెళ్ళిపోతుంది. అర్థమైందా? అర్థమైందా? అదే కమింగ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్లో కూడా మీ మొహాలు ఎక్కడా కూడా కనపడకూడదు. అర్థమైందా? పలానా రౌడీ షీటర్లో వెళ్ళాడు, పలానా షీ పలానా దగ్గర గొడవ దగ్గర ఉన్నాడు, ఆ తర్వాత పలానా రౌడీ షీటర్ వచ్చి ఎక్కడ గొడవ చేశాడన్న రిపోర్ట్స్ మాత్రం వస్తే ఇంకా లైఫ్ లాంగ్ మీకు షీటు క్లోజ్ చేయరు. అది ఇంకా ఎలక్షన్లో గొడవ వన్స్ వచ్చిందంటే ఇంకా ప్రతి ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అర్థమైందా? సో ఎక్కడా కూడా ఏ కేసుల్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా మంచిగా బతికితే షీట్లు ప్రపోజల్స్కి ఆఫీసర్స్తో చెప్పి మీకు క్లోజింగ్ ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. ఓకేనా? రైట్. అది ఈ నైట్ టైం కూడా ఎవరు కూడా రోడ్ల మీద కనపడకూడదు. నైట్ టైం రోడ్ rowdy షీటర్లో బార్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, అదర్ ప్లేసెస్ దగ్గర షీట్ ఉన్న వాళ్ళు నైట్ పది తర్వాత మీ రోడ్ల మీద తిరుగుతాం అది ఇది అంటే మాత్రం బాగోదు. అంటే మీరు అక్కడ రౌడీ షీటర్ ఉండేటప్పటికి అక్కడ గొడవ కోసం వచ్చారని అంటారు. ఎవడో కూడా నైట్ టెన్ తర్వాత రోడ్ల మీద తిరగడం, ఏదైనా ఇష్యూస్లో కూడా పార్టిసిపేట్ చేసినట్లయితే మాత్రం వాళ్ళ మీద ప్రత్యేకంగా మా క్రైమ్ పార్టీ కూడా నిఘా మీ మీద పెట్టడం జరుగుతుంది. అటువంటి ఇష్యూస్ ఏమైనా చేస్తే మాత్రం డెఫినెట్లీ వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. ఓకేనా? రైట్.